M NEWS కి స్వాగతం. MANDAPETA పట్టణానికి చెందిన ప్రముఖ వ్యాపారి, మండపేట చాంబర్ ఆఫ్ కామర్స్ మాజీ అధ్యక్షులు కాళ్ళకూరి గొల్లబాబు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు అభిమానులు, ఆత్మీయులు. టీడీపీ ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు, మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీ వరప్రకాష్, పట్టణ ప్రముఖులు, చాంబర్ ఆఫ్ కామర్స్ సభ్యులు కాళ్ళకూరి గొల్లబాబుకు శాలువాలు కప్పి పూలదండలు వేసి మెమంటోలు ఇచ్చి జన్మదిన శుభాకాంక్షల్ని తెలియజేశారు. మండపేట చాంబర్ ఆఫ్ కామర్స్ మాజీ అధ్యక్షులు కాళ్ళకూరి గొల్లబాబు జన్మదిన వేడుకలను ఆయన అభిమానులు, ఆత్మీయులు గొల్లబాబు నివాసం వద్ద ఘనంగా నిర్వహించారు. టీడీపీ ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు, మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీ వరప్రకాష్ పట్టణ ప్రముఖుల సమక్షంలో గొల్లబాబు చే కేక్ కట్ చేయించి ఆయనకు తినిపించారు. అనంతరం గొల్లబాబుకు శాలువాలు కప్పి పూలదండలు వేసి మెమంటోలు ఇచ్చి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం కాళ్ళకూరి గొల్లబాబు మిత్రులు, అభిమానులు గొల్లపుంత కాలనీలో చెట్లు నాటారు. అలాగే పట్టణంలోని గాంధీనగర్, అలాగే 7వ వార్డులోని ఉన్న ఆదర్శ హెల్పింగ్ హ్యాండ్ సంస్థలోని వృద్ధులకు తమ అభిమాన నేత గొల్లబాబుతో కలిసి స్వయంగా వడ్డన నిర్వహించి పట్టణంలో పలు సేవ కార్యక్రమాలు నిర్వహించారు.
మా చెప్పండి అమ్మ, నాగమ్మ చెప్పండి.
సుఖీ బాబా, సుఖీ బాబా, అన్నదాత సుఖీ బాబా, సుఖీ బాబా, సుఖీ బాబా, అన్నదాత సుఖీ బాబా, సుఖీ బాబా, సుఖీ బాబా, అన్నదాత సుఖీ బాబా.
పారిశ్రామికవేత్తలు శ్రీ కాళ్ళకూరి గొల్లబాబు గారు, మా సోదర సమానులైనటువంటి మా మిత్రులు ఈరోజు పుట్టిన వేడుకలు జరుపుకోవడం మాకెంతో ఆనందంగా ఉంది. ఈరోజు ఉదయం నుంచి మా స్నేహితుల సమక్షంలో, వందలాది మంది మిత్రుల సమక్షంలో, ట్రేడ్ వర్తకుల సమక్షంలో ఈ పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం, అది 50 సంవత్సరాల వసంత వేడుకల కింద ఈరోజు ఉదయం నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ, మరి ఈరోజు ఇక్కడ ఈ అన్నదాన కార్యక్రమంలో కూడా మమ్మల్ని కూడా భాగస్థులు చేసేందుకు మా మిత్రులైనటువంటి కాళ్ళకూరి గొల్లబాబు గారికి హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు మా అందరి మిత్రుల తరపు నుంచి, అలాగే ట్రేడ్ వర్తకుల నుంచి, పత్రికా మీడియా తరపు నుంచి, అందరి తరపు నుంచి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you. విధంగా గత కొన్ని సంవత్సరాలుగా మా మిత్రులు ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. అలాగే మున్ముందు రాను రోజుల్లో కూడా, రాబోయే రోజుల్లో కూడా మరెన్నో సేవా కార్యక్రమాలు ఆయన చేస్తూ, ఆయన యొక్క సన్మార్గంలో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసుకుంటూ, ఆయన నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో, భోగభాగ్యాలతో, పాడి పంటలతో, ఎల్లవేళలా ఆయురారోగ్యాలతో ఆయన ఉండాలని ఆయన కుటుంబ సభ్యులకు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.